హాయ్ అండి అందరికీ.
వివాహ బంధమందు నిరంతరం ప్రామాణికముగా ఉండి నీ కోరిక నెరవేర్చుటకు ద్వారా దైవ సంకల్ప.
అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారండి? నేను చెప్పాను కదండి పెళ్ళికి వెళ్తున్నానని, అక్కడ వీడియో అయితే తీసి పెడుతున్నాను అంతా ఫ్రెండ్స్.
అయితే మైక్రోఫోన్ దగ్గర
వీడియో తీస్తున్నానండి, చాలా కొద్దిగా అయితే తీసానండి. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి వివాహం అయితే
భార్యగా
చేకొనుచున్నాను.
జరుగుతుంది.
చేకొనుచున్నాను.
కష్టములోను
అబ్బాయి తల్లిదండ్రులు, అమ్మాయి
కష్టములోను
సుఖములోను
తల్లిదండ్రులు వారిద్దరు చేయి అయితే
సుఖములోను వ్యాధిలోను
వ్యాధిలోను సౌఖ్యములోను
కలిపారండి.
సౌఖ్యములోను
కలిపాక వారితో ప్రమాణాలు అయితే చేయిస్తున్నారండి.
నీకు మనీషా చెప్పు అయిన నేను దాసు అయిన నిన్ను భర్తగా చేకొను వ్యాధిలోను సౌఖ్యములోను నీకు ప్రామాణికముగా
ఓకేనా ఫ్రెండ్స్, వినండి, మీకు వినపడతాయి వాళ్ళ వాయిస్ అంతా. అలా ప్రమాణాలు అయితే చేపిస్తారండి.
ఉందునని మాట ఇచ్చుచున్నాను.
ప్రతిదీ వీడియోలో ఉంటాయి, ఫొటోస్లో ఉంటాయండి.
ప్రతినిత్యము నిన్ను ప్రేమించి
వాళ్ళు చేసినవి అంతా రికార్డ్ అవుద్ది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే తాళి అయితే కట్టిస్తున్నారండి.
ఉన్న ఈ తాళిని ఎల్లప్పుడూ
తాళి కట్టించినప్పుడు కూడా ప్రమాణాలు ఉంటాయండి. ఇంట్లో కూడా చేయాలి,
ధరించుము
ధరించుము
ఒకరినొకరు విడవకుండా ఉంటామని
జీవితాంతం వరకు.
జీవితాంతం వరకు.
ప్రమాణాలు అయితే చేస్తారండి. వినండి. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, అయితే కట్టించేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అమ్మాయి అయితే సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ జాబ్ చేస్తుందండి. అబ్బాయి ఏమో సెంట్రల్ గవర్నమెంట్ మిలిటరీలో అయితే జాబ్ చేస్తున్నాడండి. ఓకేనా ఫ్రెండ్స్, మా మేనత్త గారు అబ్బాయి అండి. అబ్బాయి మా అమ్మ మా నాన్న వాళ్ళ చెల్లెలు కొడుకు మాట అండి అబ్బాయి. అమ్మాయిదైతే కృష్ణా జిల్లా కలిదిండి మాట అండి, చాలా దూరం. నాది ఇక్కడే
దేవుడు మీతో ఉండునుగాక.
పశ్చిమ గోదావరి జిల్లా నిడదవోలు మాట. వాళ్ళదైతే తాళ్ళపాలెం అండి, మాది ఉండ్రుగట్లపాలెం. ఇలా వివాహం అయితే జరుగుతుందండి కళ్యాణ మండపంలో. జనం చాలామంది ఉన్నారండి. కింద అయితే కొంతమంది భోజనాల దగ్గర ఉన్నారండి, కొంతమంది అయితే వివాహం చూస్తున్నారండి జరుగుతుందని. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే మా మేనకోడలు సిగ్గుపడుతుంది వీడియో తీస్తున్నానని. మా వదిన, మా మేనత్తగారు అమ్మాయి, మా నాయనమ్మ అండి. మా నాయనమ్మ వీడియో తీస్తున్నానని నా వంక అలాగే చూస్తుంది. మా మేనత్తగారు అమ్మాయి, చిన్నమ్మ, వీళ్ళందరూ మా వాళ్ళు చుట్టాలు అందరూ ఉన్నారండి.
మా కొరకు మా ప్రభు అయిన యేసుక్రీస్తు శరీర రక్తములు అగునుగాక.
ఓకేనా ఫ్రెండ్స్, వాళ్ళకైతే ప్రార్థన చేస్తున్నారు. కొన్ని అయితే ఉంటాయండి.
అతడు శిలువ ఆ విధముగానే
వేరే చర్చిలో వేరేలా చేస్తారు, మా చర్చిలో వేరేలా చేస్తారండి.
ఫోటో తీయడం మాకు అర్థం మాట. ఆ విధంగా ఎలా ఉన్నదో సింపుల్గా ఉంటుంది, అర్థమవుద్దండి.
వీక్షింపుము.
ఓకేనా ఫ్రెండ్స్?
పరిశుద్ధాత్మను వారికి అనుగ్రహించి వారి హృదయములను ప్రేమతో నింపుము.
వాళ్ళకైతే ఆశీర్వాద ప్రార్థన అయితే ఇస్తున్నారు.
తత్ఫలితంగా వారి వివాహపు ఒప్పందానుసారము విశ్వాసపాత్రముగా జీవింతురుగాక.
ఆశీర్వాద ప్రార్థన అయితే ఇస్తున్నారు, వినండి ఫ్రెండ్స్.
నీ కుమార్తె అయిన మనీషాయందు శక్తితో అందరి ఎదుట క్రీస్తునకు నిజమైన సాక్షులుగా నిలుతురుగాక.
ప్రతి ఒక్కరూ ప్రార్థన చేసి ఆశీర్వాదం అయితే వాళ్ళని ఇస్తారండి.
ఇదిగో లోక పాపములను పరిహరించు
తర్వాత వాళ్ళకి రొట్టె రసం అయితే ఇస్తున్నారండి. ఇచ్చారు. మిగతా వాళ్ళకి కూడా కిందకు వచ్చి ఇస్తారన్నమాట అండి. అలాగా బాప్తీసం తీసుకున్న వాళ్ళకి, వీళ్ళకి వివాహంలోనే బాప్తీసం తీసుకుంటారండి, ఇస్తారండి. పెళ్ళైన వాళ్ళకి ఉదయాన్నే బాప్తీసం అయితే ఇచ్చారండి. ఓకేనా? సింగర్ గారు అయితే వచ్చారు పాటలు పాడడానికి. తెలిసే ఉంటుంది, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. టీవీల్లో, యూట్యూబ్లో మొత్తం ఆల్ ఇన్ వన్గా పాడుతూ ఉంటారు క్రిస్టియన్ సాంగ్స్ అన్నీ. ఓకేనా ఫ్రెండ్స్? పాటలు జరుగుతున్నాయి. వాళ్ళతో రిజిస్టర్లో సంతకాలు అయితే పెట్టించుకుంటున్నారు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకే, వాళ్ళకైతే మ్యారేజ్ సర్టిఫికేట్ అయితే ఇస్తారు ఫ్రెండ్స్. సంతకాలు చేయించుకుని పెద్దలతోటి భార్యాభర్తలతోటి చేయించుకుని మ్యారేజ్ సర్టిఫికేట్ అయితే ఇస్తారు ఫ్రెండ్స్.
అనుగ్రహించి మమ్ము ప్రేమతో ఆదుకొనుము. పవిత్ర ప్రేమ బంధమును నీవు ఐక్యపరిచి వారిని.
Okay, bye.